సీసీ రోడ్డు వేసి డ్రైనేజీ కాలువలు ఏర్పాటు చేయకపోవడం వల్ల చిన్నపాటి వర్షాలకు జలమయమవుతున్న బద్వేల్ పట్టణంలోని వీధులు అని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు వీరశేఖర్ ఆరోపించారు. బుధవారం నాడు సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో పట్టణంలోని వీధి లైట్లను పరిశీలించడం జరిగింది. సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు వి వీరశేఖర్ మాట్లాడుతూ గత వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో నూట ముప్పై కోట్ల ప్రభుత్వ నిధులతో వీధి రోడ్లు వేసి డ్రైనేజీ కాలువలు తీయకపోవడం వలన ఈరోజు పట్టణంలో వీధుల్లో నీరు నిల్వ ఉందని, దీనివల్ల ప్రజలకు అంటు రోగాలు వచ్చే ప్రమాదం పొంచి ఉందని, ఇప్పటికైనా ప్రభుత్వం, మున్సిపల్ అధికారులు పట్టణంలోని వీధి రోడ్లకు డ్రైనేజీ ఏర్పాటు చేసి ప్రజలను రోగాల నుంచి కాపాడాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి పి బాలు, జిల్లా సమితి సభ్యుడు పడిగె వెంకటరమణ, పట్టణ సన్నిధి సభ్యులు రమణ, ఏసన్న, చంద్ర, వెంకటేశ్వర్లు, ప్రసన్నకుమార్ తదితరులు పాల్గొన్నారు.
పరిశీలించడం జరుగుతూ ఉంది. తక్షణమే మున్సిపాలిటీ పాలక వర్గం అదేవిధంగా మొత్తం అంతా కూడా దీనిపైన వివరణ అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే నూట ముప్పై కోట్ల రూపాయలు చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. మేము బాగా రోడ్లు వేసామని చెప్పంటా ఉన్నారు. ఇదేనా నీ రోడ్లు అని చెప్పి అడుగుతా ఉన్నాం, ఇదేనా మీ అభివృద్ధి అని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా తక్షణమే ఈ యొక్క పూర్తి స్థాయిలో ఈ యొక్క నూట ముప్పై కోట్ల రూపాయలు ఎంత ఖర్చు పెట్టారో రోజు చాలా చెప్తా ఉన్నారు. ఇప్పటికే కడప లాంటి ప్రాంతాల్లో మరి మేయర్ పైన కూడా అనర్హత పెట్ట చేసినటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది. ఈ యొక్క ఖర్చు పెట్టినటువంటి అరవై కోట్ల డెబ్బై కోట్ల ఏదైతే ఉందో దానిపైన కూడా పూర్తి స్థాయి విచారణ చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. పి వీరశేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.
వెంకటయ్య నగర్లో ఇంకా ఘోరంగా ఉంది సార్. వెంకటయ్య నగర్ మంచి బ్యాగ్ పట్టుకొచ్చేది కూడా తిరుగుతుంటావా?
ప్రభుత్వం హయాంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మరి బద్వేలు పట్టణ అభివృద్ధి కోసం నూట ముప్పై కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చామని చెప్పి గొప్పలు చెప్పారు. ఆ నూట ముప్పై కోట్లలో దాదాపు అరవై డెబ్బై కోట్ల మేరకు ఈరోజు బద్వేలు మున్సిపాలిటీ పరిధిలో అనేక సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు వేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే కొన్ని చోట్ల వేసినటువంటి దగ్గర అంటే రోడ్డు వేసిన ప్రతి చోట ఎక్కడ కూడా కనీసం ఒక డ్రైనేజీ కాలువ అనేటువంటి ఒక్కటి కూడా ఎక్కడంటే ఒక్కటి ఒక్కటి కూడా వేయనటువంటి పరిస్థితి. అందుకాబట్టి ఈరోజు హెచ్పీ పెట్రోల్ బంక్ పక్కనటువంటి రోడ్డు అంతా కూడా మొత్తం ఒక చిన్నపాటి వర్షానికి మొత్తం అంతా కూడా జలమైపోయినటువంటి పరిస్థితి, వాహనదారులు ఇప్పుడు రాలేనటువంటి పరిస్థితి, లేకుంటే ఇక్కడ ఈ ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజానికం చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి మేము అడుగుతా ఉన్నాం, నూట ముప్పై కోట్లు అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏం అభివృద్ధి సాధించారు మేము చెప్పి అడుగుతా ఉన్నాం. పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతూ ఉంటే మరి ఎక్కడ మీ అభివృద్ధి అని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి దీనిపైన కూడా పూర్తి స్థాయి విచారణ చేపట్టాలి. ఈ రోడ్డు మొత్తం అంతా కూడా విత్తు పెంచాలని చెప్పి అడుగుతా ఉన్నాం. అన్ని రోడ్లు కూడా పూర్తి స్థాయిలో ఎక్కడైతే రోడ్లు వేశారో వాటి వాటి కూడా డ్రైనేజీ కాలువ తక్షణం ఏర్పాటు చేయాలి. లేకపోతే ఖచ్చితంగా చిన్నపాటి వర్షాలకి ఈ రోజు బద్వేలు మున్సిపాలిటీ అంతా కూడా జలమయమైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి తక్షణమే ఈ నూట నూట ముప్పై కోట్ల నిధుల్లో ఎంత మేర ఖర్చు పెట్టారు, ఏ ఏ విధంగా ఖర్చు పెట్టారు, మరి ఆ ఖర్చులో మరి వాస్తవం ఎంత, నాణ్యతా ప్రమాణాలు పాటించారా లేదా అని చెప్పేటువంటి ఆలోచించాలి. ఈరోజు కాంట్రాక్టర్లు కూడా ఎట్లున్నారు, ఎట్లా చేశారంటే కొత్త సబ్ కాంట్రాక్టర్లు వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులకు, వాళ్ళ అనుయాయులకు, వాళ్ళ బంధువులకు అలాంటి వారికి ఇచ్చిన కారణంగా ఈరోజు ఇట్లాంటి దుస్థితి నెలకొంటా ఉంది. కాబట్టి తక్షణమే ఈ యొక్క కాలువను పూర్తి ఈ యొక్క రోడ్డు అంతా కూడా బాగు చేసే బాగు చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటివరకు జరిగినటువంటి వాటిపైన కూడా పూర్తి స్థాయి విచారణ చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకాబట్టి ఈరోజు ఈ యొక్క నిరసన కార్యక్రమం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ బద్వేలు పట్టణ సమితి ఆధ్వర్యంలో ఈ ప్రాంతాన్ని కూడా పరిశీలించడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఇట్లా ఇట్లా అనేక రోడ్లు ఉన్నాయి ఈరోజు మున్సిపాలిటీలో. ఈరోజు పాత మున్సిపల్ ఆఫీసర్ దగ్గర కూడా అదే పరిస్థితి. అనేక చోట్ల ఈరోజు మొత్తం అంతా కూడా జలమయమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. బురద, రొచ్చు, చిన్నపాటి వర్షానికే చాలా గలీజ్గా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి అపరిస్పృ అపరిస్పృతంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి తక్షణమే ఇటు, ఎందుకంటే ఈరోజు మనము అక్కడ ఎందుకు పాటించకపోతే కనుక ఈరోజు వర్షాలు పడేటువంటి క్రమంలో జబ్బులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ యొక్క మున్సిపాలిటీ అధికారులు దీనిపై దృష్టి పెట్టాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పి వీరశేఖర్, సిపిఐ జిల్లా.